తెనాలిలో 3 టౌన్ పోలీస్ స్టేషన్ అంటే అత్యధిక ప్రాధాన్యత అయినటువంటి స్టేషన్ అది. ఎందుకంటే ఎక్కువ సమస్యాత్మక ప్రాంతాలు ఆ స్టేషన్ పరిధిలోనే ఉన్నాయి. అలాగే ఎక్కువ నేరాలు కానీ ప్రమాదాలు కానీ జరిగేటువంటి ప్రాంతం కూడా 3 టౌన్ పోలీస్ స్టేషన్లోనే ఉన్నాయి. అంతేకాకుండా రైల్వే స్టేషన్ దగ్గరలో ఉండటంతో పట్టాల వెంబడి వచ్చేటువంటి అనేక మంది నేరస్తులు కూడా ఈ ప్రాంతంలోకి వచ్చి నేరాలు చేయడానికి ఆస్కారం ఎక్కువగా ఉంది ఉన్న ప్రాంతం, ఉన్న పోలీస్ స్టేషన్ పరిధి అని చాలామంది చెబుతుంటారు. అటువంటి 3 టౌన్ పోలీస్ స్టేషన్కి సర్కిల్ ఇన్స్పెక్టర్గా శ్రీ ఎస్ రమేష్ బాబు గారు సంవత్సర కాలంగా మనకి ఇక్కడ పనిచేస్తూ ఉన్నారు. గత సంవత్సరంతో పోలిస్తే ఈ 2024 డిసెంబరు 31 గత 12 నెలల వ్యవధిలో మనం చూసేటట్టయితే క్రైమ్ రేట్ తగ్గటం, అంతేకాకుండా ఆ నేరాల రికవరీ చేయటం, అంటే ప్రాపర్టీని దొంగతనం ప్రాపర్టీని కూడా అంతా కూడా రికవరీ చేయటంలో కూడా గతంలో కంటే అత్యధిక శాతం ఇక్కడ నమోదైనట్టు పోలీస్ రికార్డ్స్లో, జిల్లా అధికారుల రికార్డ్స్లో మనకు ద్వారా తెలుస్తుంది. అలాగే ఈ నేరాలు అదుపు చేయటంలో వీళ్ళు చూపెడుతున్న ప్రత్యేక కృషికి సంబంధించి ప్రజలకు తెలియజేస్తూ, అలాగే వారికి పోలీసులు పనిచేస్తున్నప్పుడు వాళ్ళని గుర్తింపు ఉంటే కనుక వారు ఇంకా మరింత ఉత్సాహంగా పనిచేసి ప్రజలకు మేలు చేస్తారనే ఒక సదుద్దేశంతో ఈరోజు మనం ప్రత్యేకంగా సిఏ రమేష్ బాబు గారితో ఒక ప్రత్యేకమైన ఇంటర్వ్యూ పెట్టుకున్నాం vinodabharathi ద్వారా. నమస్కారం సార్. నమస్తే అండి.
నమస్తే అండి.
సార్, మీరు గత సంవత్సర కాలంగా మనం పరిశీలించేటట్టయితే కనుక నేరాలు బాగా అదుపు చేస్తున్నారు అనే చక్కటి మంచి పేరు కూడా మీరు తెచ్చుకున్నారు. ఏ విధంగా మీరు అదుపు చేయగలిగారు? ఎందుకంటే యాక్చువల్గా ఉన్న పరిస్థితుల్లో మనకి మ్యాన్ పవర్ చాలా తక్కువ, అది జిల్లా వ్యాప్తంగా, not only Tenali. అటువంటి పరిస్థితులు మీరు ఇంత సమర్థవంతంగా ఎలా పనిచేయగలుగుతున్నారు?
ఏం లేదు సార్, ముఖ్యంగా మా జిల్లాలో మంచి ఎస్పీ గారు, అలానే మా కాంబినేషను జనార్దన్ గారు డిఎస్పీ గారు, వారి ఆధ్వర్యంలో చక్కటి అంటే ఉన్న జనాభాలోనే మంచి చక్కటి టీంని ప్లాన్ చేసుకొని చేయగలిగిన వాళ్ళు ఎవరు వాళ్ళని సెలెక్ట్ చేసుకున్నాము. ఆ సెలెక్టివ్ పర్సన్స్ తోటే మేము వర్క్ చేయిస్తూ ఉన్నాము. టీం వర్క్ చేయడం వల్లే మేము సక్సెస్ అవుతున్నాము. చేసుకున్న తర్వాత మేము ప్లానింగ్ ప్రకారం చేస్తూ ఉన్నాము.
సార్, 2024 సంవత్సరంలో నేరాలకు సంబంధించి చాలా సెన్సేషనల్ నేరాలు ఇక్కడ ఈ పరిధిలో జరిగినాయి. వాటినన్నింటిని కూడా మీరు స్వల్ప వ్యవధిలో డిటెక్ట్ చేశారు. అలాంటివి మనం కొన్ని ఉదాహరించుకోవడానికి అవకాశం ఉందా?
మా దగ్గర యాక్చువల్గా నేను 2023-24లో జరిగిన కేసెస్ కూడా మేము ఒక హరీష్ అనే కుర్రోడిని, విజయవాడ కుర్రోడిని నైట్ పూట క్యాచ్ చేస్తాము. ఆ కుర్రోడు ద్వారా నియర్లీ 200 పైచిలకు బంగారం గ్రాములు, 200 గ్రాముల పైన రికవర్ చేసాము. 15 ల్యాక్స్ బంగారం రికవర్ చేసాము ఒక్క వ్యక్తి దగ్గరే. కోర్టులో మా మీద రిట్ పిటిషన్లు వేశారు. అయినా కూడా వాటన్నిటి కూడా బేర్ చేసాము, చేయగలిగాము. అంటే అది టీం వర్క్.
సార్, మర్డర్ కేసులకు సంబంధించి కూడా ఒక సంచలనాత్మకమైన కేసులు మీ పరిధిలో జరిగాయి. వాటి గురించి ఏదన్నా మరి ఒక్కసారి గుర్తు చేయగలరా?
ఇక్కడ సైనైడ్ కేసులు జరిగినవి, అవి అన్నీ కూడా నా టైంలో జరిగినవి కాదు, బిఫోర్ నాకన్నా ముందు జరిగిన కేసులు. యాక్చువల్గా ఈ కేసెస్ కూడా మేము డిటెక్ట్ చేసింది, వాళ్ళు వచ్చి చనిపోయిన వాళ్ళ తాలూకా పిల్లలు వస్తారు. వాళ్ళు వస్తే వాళ్ళు వచ్చి మినిస్టర్ గారిని కలుస్తారు. ఎప్పుడైతే మినిస్టర్ గారు ఆదేశిస్తారో ఆ విషయం నేను డిఎస్పీ గారికి చెప్పడం, మళ్ళా డిఎస్పీ గారు మేము డిస్కస్ చేసుకుని ఆ కన్సర్న్ సిఐ గారితో మాట్లాడడం, చేబ్రోలు సిఐ గారితో మాట్లాడడం, ఆ పాత రికార్డ్ అంతా తీయడం, వెరిఫై చేయడం, దాని మీద ఒక చిన్న క్లూ పట్టుకొని దాని ద్వారా తీగలాగితే డొంకంతా కదిలింది అన్నట్టుగా ప్లాన్ చేసి వర్కౌట్ చేసాము. అది కూడా మా టెన్యూర్లో గ్రేట్ అచీవ్మెంటు. అలానే సైనైడ్ ఎక్కడి నుంచి తెచ్చారు, ఎవడు అమ్మాడు, సైనైడ్ సంబంధించి వాళ్ళకి ఇచ్చిన వాళ్ళు ఎవడు, వాళ్ళని కూడా అరెస్ట్ చేసి పెట్టాం.
గతంలో ఎన్నడూ లేని ఒక ప్రభుత్వమే పోరాడింది ఆ అంశం మీద, అదే గంజాయి నిర్మూలన. అలాంటి గంజాయి నిర్మూలనలో మీరు దాదాపు ఈ గుంటూరు జిల్లాలో ఈ స్టేషన్ పరిధిలో అత్యధికంగా మీరు రికవర్ అదే I mean నేరస్తులను అరెస్ట్ చేసి ఆ గంజాయిని స్వాధీనపరిచిన కోర్టుకు పెట్టిన సందర్భాలు ఉన్నాయి. అది ఎంతవరకు అదుపు చేయగలిగారు? ఇంకా ఉందని మీకు ఏమైనా డౌట్స్ ఉన్నాయా?
యాక్చువల్ సార్, గంజాయి మేము వచ్చేటప్పటికి బాగా విచ్చలవిడిగా ఉందని చెప్పి ఎవరిని టచ్ చేసినా కూడా గంజాయి దాగి కొట్టారు, గంజాయి దాగి చేశారు, గంజాయి దాగి ఈ విధంగా జరుగుతుంది అని చెప్పి చెప్తా ఉన్నారు. అది మేము గ్రౌండ్ లెవెల్లో పోవడానికి ఒక 3 మంత్స్ పట్టింది. 3 మంత్స్ పట్టిన తర్వాత what is what అనేది మాకు అర్థమైంది. ఆ 3 నెలల తర్వాత మా మంచి క్రైమ్ టీం ఉన్నారు మా దగ్గర. ఆ క్రైమ్ టీంని ఉపయోగించి వాళ్ళ ద్వారా ఇన్పుట్స్ అన్నీ గ్రహించాము. రూటు అసలు ఎవరు తెస్తున్నాడు, ట్రాన్స్పోర్టర్ ఎవరు, వాడిని మనము బ్రేక్ చేయాలని చెప్పే ఉద్దేశంతో రూటుని మేము ఐడెంటిఫై చేసాం. వాళ్ళని ఎప్పుడైతే పట్టుకున్నామో ఆ రూటుని కట్ చేస్తే అప్పుడు చిన్నగా ఇప్పుడు నా తెలిసినంతవరకు ఒక 80% వరకు కంట్రోల్ అయింది. అసలు నా నేరం జరగకుండా ఉండడం అనేది మేము దేవుళ్ళం కాదు.
అదే
ఎవరైతే పబ్లిక్ ఉంటారో పబ్లికే మాకు దేవుళ్ళు, వాళ్ళే మాకు సహాయం చేసి చెప్పాలి. వాళ్ళు ఎప్పుడైతే చెప్తారో ఈ విధంగా నేరాలు ఉన్నాయి సార్, కొద్దిగా అదుపు చేయాలని మా నోటీస్కి తెస్తూ ఉంటారు. కొంతమంది భయపడి అసలు చెప్పరు.
అదే
వాళ్ళకి తెలుసు వాడు పలానావాడు తెచ్చాడు అని కూడా, గంజాయి తెచ్చాడని కూడా తెలుసు, కానీ భయపడి చెప్పరు వాళ్ళు.
అదే
కానీ మేమన్నీ కూడా సీక్రెట్గా ఉంచుతాము. వాళ్ళు కానీ మాకు కానీ చెప్పిన పక్షంలో ఇమ్మీడియట్ దాని మీద యాక్షన్ ఉంటుంది. కాబట్టి మా అభయం గ్యారంటీగా మా సీక్రసీని ఎవరైతే చెప్తారో వాళ్ళని మేము గోప్యంగా ఉంచుతాము. ఎట్టి పరిస్థితుల్లో ఆ ఇన్ఫర్మేషన్ ఇవ్వాలని మన తెనాలి పబ్లిక్ అందరికి కూడా మేము తెలియజేస్తా ఉన్నాము.
సార్, ఇంకొక పబ్లిక్ నుంచి వస్తున్నప్పుడు కంప్లైంట్ మీ దృష్టికి తెస్తున్నాను.
మన టౌన్ పరిధి, మన 3 టౌన్ పరిధిలో ఆల్రెడీ లాడ్జీ యజమానులతో మీరు ఒక సమావేశం కూడా గతంలో నిర్వహించారు. బట్ అయినా ఇప్పటికీ కొన్ని లాడ్జీల దగ్గర, ఎస్పెషల్లీ మన పోలీస్ స్టేషన్ దగ్గరలోని కొన్ని లాడ్జీల దగ్గర ప్రాస్టిట్యూషన్కి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి, మహిళలు తిరుగుతున్నారు అనే ఒక ప్రచారం ఉంది. అది ఎంతవరకు వాస్తవం?
వాస్తవంగా మంచి పాయింట్ అడిగారండి. యాక్చువల్గా నేను వచ్చినప్పటికీ మా ఎక్కడో కాదు, మా పోలీస్ స్టేషను కరెక్ట్గా చెరుకు బండి దగ్గర నుంచి టీ స్టాల్ ఉంది కదా అక్కడ,
ఎస్, రైల్వే స్టేషన్కి వెళ్ళే రోడ్డు టీ
రైల్వే స్టేషన్ ఎదురు టీ స్టాల్ junction ఉంది. ఈ జంక్షన్ లోపల ప్రతిరోజు ఒక 10 మంది ఆడవాళ్ళు ఉండేవాళ్ళు. వీళ్ళు ఎందుకు వస్తున్నారు ఏంటి అనేది మాకు అర్థమయ్యేది కాదు. కౌన్సిలింగ్ ద్వారానే కంట్రోల్ చేసాం. ఈరోజు మీరు కావాలంటే పోయి చూడండి ఎవరైనా, ఇది నేను ధైర్యంగా చెప్తా ఉన్నాను, ఏ లేడీ కూడా అక్కడ వచ్చి ఉండడం కానీ అక్కడ వచ్చి పిల్లల్ని ఆకర్షించడం కానీ ఏం లేదు. ఇది నేను చాలా ధైర్యంగా చెప్తా ఉన్నాను. ఈ ఏరియాలో కంపల్సరీగా ప్రాస్టిట్యూషన్ లేడీసు, ఈవెన్ తెనాలోడు కాదు, చుట్టుపక్కల వాళ్ళ నుంచి కూడా వచ్చి కొంతమంది ఇళ్లలో నా కుటుంబం జరగలేదయ్యా, విధిలేని పరిస్థితి నేను ఇక్కడికి వచ్చానని చెప్పి దండాలు పెట్టిన వాళ్ళు కూడా ఉన్నారు.
అదే
వాళ్ళందరినీ కూడా మార్పించాను. అది ఏ విధంగా మార్పించాను అనేది కూడా ఈ మీ మీడియా ముఖంగా చెప్పకూడదు, కొన్ని అవి కంట్రోల్ చేశాను దీన్ని.
అదేనండి, అదే. ఈ మధ్యకాలంలో కొద్దిగా మీకు వ్యతిరేకంగా ఒక ప్రచారం జరుగుతుంది, చేస్తున్నారు అనేది పబ్లిక్లో వినబడుతూ ఉంది. అంటే మీరు చేసే టేకప్ చేసిన కేసులన్నీ కూడా మంచి మంచి కేసులు బాగా డిటెక్ట్ చేస్తున్నారు, రికవరీ బాగుంటుంది. అలాగే మత సామరస్య అంశాల్లో కూడా చాలా బ్యాలెన్స్డ్గా మీరు నిర్వహిస్తూ అందరి మన్ననలు పొందుతున్నారు.
ఏమండి, ఎవరో ఏదో అనుకుంటారని చెప్పి ఒకరి గురించి నేను ఉద్యోగం చేయనండి. నా మనసాక్షి కోసం నేను ఉద్యోగం చేస్తూ ఉంటాను. నేను ఎవరిని కూడా నాకేం గ్రూపులు అవసరం లేదు, కులాలు అవసరం లేదు, మతాలు అవసరం లేదు. న్యాయం ఉంది దీంట్లో, మనం చేయవలసింది ఉంటే గ్యారెంటీ తప్పనిసరిగా చేస్తా. ఇది చేయకూడదు, దాని జోలి పోకూడదు, వీటిల్లో పోకూడదు అనుకున్నప్పుడు, లీగల్గా కరెక్ట్గా లేనప్పుడు నేను పోను. ఎవరన్నా చెప్పి నువ్వు గ్యారెంటీ చేయాలన్నా కూడా చేయను. నా మనసాక్షి ప్రకారము ఇది రీజనబుల్, వీళ్ళకి అన్యాయం జరిగిందంటే గ్యారెంటీగా వర్క్ చేస్తాను. గౌరవ మినిస్టర్ గారు కూడా మీరు కరెక్ట్గా చేయండి చెప్పారు. ఆయన మాట ప్రకారం చేస్తా ఉన్నాను. దాన్ని సద్వినియోగం చేసుకోవాలి. అట్లానే పబ్లిక్ న్యాయం చేయాలి. ఆయన వర్షన్ అది. ఆయన మనసులో వచ్చిన మాటల్ని నేను తూచే తప్పకుండా ఫాలో అయ్యి చేస్తూ ఉన్నాను. లీగల్గా ఏదైతే ఉన్నదో లీగల్ దాన్ని పోతాను, పర్ఫెక్ట్గా చేస్తాను.
మీరంటే చాలామంది నేరస్తులు భయం, ఎందుకంటే ఎక్కువ థర్డ్ డిగ్రీ ఉపయోగిస్తారు అని. అది వాస్తవమేనా?
సార్, నా దగ్గర రౌడీలు 77 మంది ఉన్నారు. 77 మెంబర్స్. 77 మెంబర్స్ని నేను కంట్రోల్ చేయాలంటే కొన్ని సందర్భాల్లో వాళ్ళని గట్టిగా మాట్లాడడం, అరవడం, ఈ నేరాలు కంట్రోల్ చేయాలి. నా దగ్గర ఒక్క మర్డర్ కూడా జరగలేదు. నేను అడుగుపెట్టిన జూను 16న నేను అడుగుపెట్టాను. అప్పటి నుంచి ఇప్పుడు దాకా ఒక్క మర్డర్ కూడా జరగల. జరగకుండా ఉన్నది అది రౌడీ షీటర్ ద్వారా మర్డర్ జరగల. కొట్లాటలు చిన్న చిన్న అయితే జరిగినాయి కానీ రౌడీ మర్డర్ చేయడం అనేది జరగల.
అదే ప్లాన్డ్ అట్లాంటి ఇది
ఇవన్నీ చేయగలుగుతున్నామంటే కొన్ని విషయాల్లో కొద్ది హార్ష్గా ఉండవు తప్పదు. పోలీస్ అంటే మంచి గౌరవమైన వ్యక్తులతోటి గౌరవించి మంచిగా మాట్లాడాలి నేను.
అంతే.
అట్లానే వాళ్ళకి వాస్తవంగా ప్రాబ్లం ఉంది, ఆ ప్రాబ్లాన్ని నేను అనలైజ్ చేసుకొని లీగల్ వాళ్ళకి సహాయం చేయాల్సిన అవసరం ఉంది. అలానే దుర్మార్గంగా ఎవడంటే వాడిని కొట్టి గందరగోళం చేస్తున్నారు, చంపోతున్నారు, వాళ్ళని హార్ష్గా బిహేవ్ చేయాల్సిన అవసరం ఉంది. అవి లేకపోతే అవన్నీ నేను తీసుకొని సర్వీస్ సేవ చేయాల్సిన బాధ్యత ఉంది. వ్యవస్థ ఇది. అందరూ పేదోడు బతకాలి, ధనికుడు బతకాలి, అలానే శారీరక సౌష్టం గలవాడు బతకాలి, శరీరంలో శక్తి లేనివాడు కూడా బతకాలి.
శ్రమ దోపిడీ.
అది అందరూ బతికిన రోజున మన సమసమాజం నిర్మాణం అంతే. ఇది నేను కావాలని ఎవరినో ఇబ్బంది పెట్టి వాళ్ళని ఏదో నేను గందరగోళం చేయాల్సిన అవసరం నాకు లేదు. సిస్టమేటిక్గా ఉద్యోగం చేస్తాను.
ఈ కొత్త సంవత్సరం 2025 మీ ప్రాజెక్ట్స్ ఏంటి? Law and order, especially traffic, anotherly మన క్రైమ్ కంట్రోల్.
వాస్తవంగా అంటే నేరాలు అదుపు చేయడం, క్రైమ్ని కంట్రోల్ చేయడం, అట్లానే జరిగిన నేరాన్ని డిటెక్షన్ చేయడం. ట్రాఫిక్ విషయంలో వచ్చేటప్పటికి ట్రాఫిక్ సంబంధించి సపరేట్ ఎస్ఐ గారు ఉన్నారు, వాళ్ళు కూడా గైడ్ చేస్తూ ఉంటాం. కొన్ని కొన్ని మిస్టేక్స్ ఏమైనా ఉన్నప్పుడు సరి చేస్తూ ఉంటాం. అవేర్నెస్, ఫస్ట్ అవేర్నెస్ మినిస్టర్ గారు చెప్పినట్టు మా ఎస్పీ గారు చెప్తున్నారు, డిఎస్పీ గారు, ముగ్గురు కూడా పబ్లిక్కి ఫస్ట్ ఫైనే కాదు, అవేర్నెస్ క్రియేట్ చేయండి, అవేర్నెస్ క్రియేట్ చేయండి అని అంటా ఉన్నారు. ఆ అవేర్నెస్ క్రియేట్ చేస్తూ ఉన్నాము.
అదండి, అందరూ బతకాలి, పేదవాడికి న్యాయం జరగాలి, అలాగనే ధనవంతుడు దోపిడీకి గురి కాకూడదు అనే ఒక మంచి లక్ష్యంతో అందరినీ కలుపుకొని వెళుతూ ఒక టీమ్ స్పిరిట్తో, ఎస్పెషల్లీ నేను ఒక్కనే ఉద్యోగం చేస్తాను కాకుండా నా సిబ్బంది, నా స్టాఫ్ అందరి సహకారం వల్ల నేను సక్సెస్ అయ్యాను. నా పై ఆఫీసర్స్ వాళ్ళ యొక్క ఆదేశాలు, వాళ్ళ గైడెన్స్లో నేను ముందుకు సాగుతున్నాను అని చెప్తున్నారు మన సర్కిల్ ఇన్స్పెక్టర్ రమేష్ బాబు గారు. సో ఈ 2025 సంవత్సరం కూడా మరింత ఉత్సాహవంతంగా పనిచేసి ప్రజల నుంచి కూడా పోలీసులు సహకారం అందించాలి, అలాగే ఇతర వ్యవహారాలు ఏ సమాచారం ఉన్నా వారికి తెలియజేయాలని ప్రజల తరపున కూడా మేము పోలీసుల తరపున ప్రజలకు విజ్ఞప్తి చేస్తూ ఈ 2025 సంవత్సరానికి స్వాగతం పలుకుతూ వారి శుభాకాంక్షలు తెలుపుతూ thank you.
Thank you అండి. తర్వాత ఒకటి లాస్ట్లో చిన్నది, లాక్డ్ హౌస్ మేనేజింగ్ సిస్టమ్ అనేది ఒక మనకి తెనాలిలో ఉంది.
అవి మాకు ఒక 4 కెమెరాస్ దాకా కూడా ఉన్నవి. ఎక్కడన్నా ఎమర్జెన్సీ ఉండి టూర్లు వెళ్ళేవాళ్ళు కానీ వాళ్ళు ఎవరైనా ఉంటే వాటిని 2 టౌన్ పోలీస్ స్టేషన్లో కంట్రోల్ రూమ్ ఉంటుంది, అక్కడ వాటిని యూజ్ చేసుకోవాలని కోరుకుంటా ఉన్నాం. అలానే మోటార్ సైకిళ్ళు విచ్చలవిడిగా రోడ్ల మీద పెట్టేసి ఇప్పుడు ఇళ్ళలో కొనుక్కొని నిద్రపోతూ ఉన్నారు. అంటే మీ దానికి ప్రతిదానికి మీరే బాధ్యులు అన్నట్టుగా మమ్మల్ని చేస్తే చాలా కష్టం. మీరు ఫస్ట్ లాక్ అండ్ కీ పెట్టుకోవాలి. హ్యాండిల్ లాక్ కాదు, యాక్సిల్ లాక్ అని ఉంటుంది. అది పెద్ద ఖరీదు కూడా కాదు, నేను కూడా 250 నుంచి 500 లోపలే ఉంటుంది.
అది ఎక్కువ ఉంది.
ఆ యాక్సిల్ లాక్ వేసుకోవాలి బయట పెట్టుకునేవాళ్ళు. అలానే మేము అందరినీ పేరు పేరున కోరుకుంటా ఉన్నాము, మీ ఏరియాలో కంపల్సరీగా సీసీ క్యామ్ అనేది పెట్టుకోవాలి. సుల్తానాబాద్ సంబంధించిన ఒక దొంగతనము స్నాచింగ్ జరిగితే అది కూడా ఒక క్లూ ద్వారా డిటెక్ట్ చేసాం. మిమ్మల్ని మేము ఒకటే అడుగుతున్నాము, కెమెరాస్ పెట్టేస్తుండే. Thank you అండి, thank you one and all.
ఇటీవల బెస్ట్ సిఐగా కూడా సారు మన ఎస్పీ గారి చేతుల మీదుగా ప్రశంసా పత్రాన్ని అందుకున్నారు. ఈ సందర్భంగా వారికి మన vinodabharathi తరఫున ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేసుకుంటూ best of luck sir.
Thank you అండి, thank you, thank you, thank you very much.
Thank you.